అందరికీ నమస్తే. నా పేరు bagre Abhishek, Tandur Vikarabad డిస్టిక్లో ఉంటా నేను. నిన్న ఏదైతే చేవెళ్ళ ఇన్సిడెంట్ జరిగిందో చాలా భయంకరంగా అయింది అది. ముందుగా ఆ కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సానుభూతి. అంత భయంకరంగా అయింది కాబట్టి ఈరోజు స్టేట్ మొత్తం మాట్లాడుకుంటున్నారు, ఇండియా వైడ్ మొత్తం మాట్లాడుకుంటున్నారు. కానీ ఈ యాక్సిడెంట్స్ గత కొన్ని సంవత్సరాలుగా అవుతున్నాయి. నేను చేవెళ్ళలోనే చదువుకున్నా నాలుగు సంవత్సరాలు, నా బీటెక్ అక్కడే అయింది. సో దాదాపు టూ థౌజండ్ లెవెన్ నుంచి నేను రావడం పోవడం ఆ రోడ్డు పైన. వెళ్ళిన ప్రతిసారి రెగ్యులర్గా వెళ్ళేటోళ్ళు కూడా గమనించవచ్చు, ప్రతిసారి ఆ రోడ్డు మీద గాజు ముక్కలు ఉంటాయి. ఆటో గాజు ముక్కలు కానీ, లారీవి కానీ, కార్వి కానీ. అంటే దాని అర్థమైంది యాక్సిడెంట్ జరిగిందని అర్థం. ఈరోజు ఇంత పెద్దగా అయింది కాబట్టి జనాలు మాట్లాడుతున్నారు. ఇది కొద్ది కొన్ని సంవత్సరాల నుంచి ప్రాబ్లం ఉంది, రోడ్ ప్రాబ్లం. ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలని నిలదీస్తున్నారు, నిందిస్తున్నారు. నేనేమంటానంటే, నా ఒపీనియన్ ఏంటంటే, కార్యకర్తతో మాట్లాడుతున్నాను నేను ఈ వీడియో కార్యకర్తకి, ప్రతి పార్టీ కార్యకర్తకి, మన చుట్టుపక్కల నియోజకవర్గాలు తాండూర్, వికారాబాద్, పరిగి, కొడంగల్, చేవెళ్ళ, ఈ నియోజకవర్గాల నుంచి ప్రతి పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలు అయినరు, మనకు మంత్రులు అయినరు, సభాపతులు అయినరు, అదే స్పీకర్లు అయినరు, ముఖ్యమంత్రులు కూడా ఉన్నారండి. వికారాబాద్ నుంచి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉన్నారు గారు ఉన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు ముఖ్యమంత్రి గారు. తాండూరు నుంచి ఇంతకుముందు గతంలో కొంతమంది లీడర్లు మంత్రులుగా పనిచేసిర్రు, పరిగి నుంచి మంత్రులుగా పనిచేసిర్రు. సో ప్రతి కాన్స్టిట్యుయెన్సీ నుంచి మంత్రులు అయితే ఉన్నారు, ముఖ్యమంత్రులు కూడా ఇద్దరు ఉన్నారు నాకు ఉన్న ఐడియా ప్రకారం. సో ఇప్పుడు నేను ఓటు వేస్తాను, నేను ఎవరికి వేస్తానండి ఓటు? ఎవరు చెప్తే వేస్తాను? నాకైతే ఆ ఎమ్మెల్యే పర్సనల్గా తెలియదు, ఎమ్మెల్సీ పర్సనల్గా తెలియదు, ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ ఎంపీలు కానీ వీళ్ళు ఎవ్వరు నాకు పర్సనల్గా తెలియదు. నేను ఎవరు చెప్తే ఓటేస్తా? మా గల్లీ లీడర్ చెప్తే ఓటేస్తా. తమ్మి ఇగో ఈ అన్న మనోడు మన మంచి కోసం పనిచేస్తాడు, ఏ ఏమంటారు గ్రీడీనెస్ లేకుండా ప్రజాసేవ కోసం వచ్చిండు అని చెప్తాడు. మా గల్లీ లీడర్ ఆయన నమ్మి మా దగ్గర తీసుకొని వస్తాడు, మా గల్లీకి తీసుకొస్తాడు. సో మా గల్లీ లీడర్ ముఖం చూసి నేను ఓటేస్తాను. ఈ కార్యకర్త ఎవరైతే ఉన్నారో గల్లీ లీడర్, మిమ్మల్ని నమ్మి నేను ఓటేసినప్పుడు మా బాధ్యత మీ పైన ఉంటుందన్న. మా బాధ్యత పక్కన పెట్టండి అన్న, మీ పిల్లల గురించి అయితే మీరు పనులు చేయించుకోవాలి కదా. ఈరోజు ఈ రోడ్డు మీద ఇంత పెద్ద ప్రమాదం జరిగింది, రోజు రెగ్యులర్గా ఎవరెవరు చనిపోతూనే ఉన్నారు. రేపు నీ ఇంట్లో పిల్లలు చచ్చిపోతే ఏం చేస్తావు?
లేకపోతే నీకేమన్నా అయితే నీ కుటుంబ పరిస్థితి ఏంది? ఆ బస్సులో ఒకటే కుటుంబానికి సంబంధించిన ఆడపిల్లలు చనిపోయారు. ఆ పరి ఆ తల్లి ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంది? అదే ప్లేస్లో మీ పిల్లలు ఉంటే? కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ప్రతి పార్టీ కార్యకర్తకు చెప్తున్నా నేను ఈ విషయం, ప్రతి పార్టీ కార్యకర్తతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే ప్రతి పార్టీ లీడర్ గెలిచిండు ఎమ్మెల్యేగా కొన్ని సంవత్సరాల నుంచి ఈ కాన్స్టిట్యుయెన్సీలో. పర్టికులర్గా ఈ పార్టీ ఆ కార్యకర్తను మాట్లాడట్లే. అండ్ ఈ మెసేజ్ తెలుగు రాష్ట్రం, తెలుగు అర్థమయ్యే ప్రతి ఒక్కరి కోసం, ప్రతి కార్యకర్త కోసం. ఈరోజు అదే రోడ్డు మీద నీ పిల్లలు కూడా పోతారు. కొంతమంది పేరెంట్స్ పిల్లల్ని కోల్ కోల్పోయారు, కొంతమంది తల్లి కొంతమంది పిల్లలు తల్లిదండ్రులను కోల్పోయారు. అదే విషాదం నీ ఇంట్లో జరిగితే నీ పరిస్థితి ఏంది? కార్యకర్త పిల్లలకు చెప్తున్నా, వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్తున్నా, మీరు మీ ఇంట్లో పెద్ద మనిషికి అడగండి, నాన్న ఎండనక వాననక తిండి తిప్పలు లేక నువ్వు జెండా పట్టుకొని తిరుగుతావు కదా, ఎమ్మెల్యేలతోని ఎంఏ మంత్రులతో వాళ్ళతో ఫోటోలు దిగుతావు, వీడియోలు దిగుతావు, స్టేటస్లు పెడతావు. మరి వాళ్ళకి అడుగు నాన్న, మా పిల్లలకు కష్టమవుతుంది, నా నియోజకవర్గం జనాలకు కష్టమవుతుంది, నాకేమన్నా అయినా లేకపోతే నా పిల్లలకి ఏమైనా మాకు చాలా తీవ్రమైన నష్టం కలుగుతుంది కాబట్టి మీరు ఆ రోడ్లు చేపియండి. తాండూరులో డస్ట్, ఈ డస్ట్ డస్ట్ అని చెప్పి అందరు మాట్లాడతారు, ప్రతి ఒక్కరు అరే డస్ట్ చాలా వచ్చేసింది భయ్, అది భయ్ ఇది భయ్ అని చెప్పేసి. ఆ డస్ట్ వల్ల ప్రతి ఒక్కరికి శ్వాసకోశకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అందరికీ. నీ పిల్లలకు కూడా వస్తాయి. ఎందుకంటే గెలిచిన లీడర్ కానీ ఓడిన లీడర్ కానీ ఏదో చుట్టం చూపులాగా వస్తారు, పోతారు. వాళ్ళు తాండూరు ఉండరు రెగ్యులర్గా. వాళ్ళ పిల్లలు తాండూరులో చదవరు, హైదరాబాద్లో చదువుతారు, లేకపోతే ఫారెన్ కంట్రీస్లో చదువుతారు. ఈ ఊర్లో ఉండి ఈ ఊరు నీళ్ళు తాగేది నువ్వు, ఈ ఊరు గాలి పీల్చేది నువ్వు, నీ పిల్లలు, నీ కుటుంబ సభ్యులు. ఫలానా రోడ్ పని జరుగుతుందంటే నీకు ఎంతో కొంత నువ్వు వసూలు చేసుకుంటావేమో, కానీ నీకు డబ్బులు నీకే ఆ కాంట్రాక్టర్ ఏం చేస్తాడు? రోడ్డు నాణ్యత తగ్గిస్తాడు. రోడ్డు నాణ్యత తగ్గితే రోడ్ ఖరాబ్ అయిపోతుంది జల్దీ. అదే రోడ్డు మీద నీ పిల్లలు పోతారు, నువ్వు పోతావు, నీ కుటుంబ సభ్యులు పోతారు. ఈరోజు పక్కింటోడు చచ్చిపోయిండు, పక్కింటి వాళ్ళ ఇంట్లో విషాదం జరిగింది, రేపు నీ ఇంట్లో అవుతుంది. పక్కనోడికి అయిందిలే మనకు కాలేదులే అన్న భ్రమని పక్కన పెడితే రేపు నీ ఇంట్లో కూడా కావచ్చు. సో నీ లీడర్కి మాట్లాడి నీ స్వార్థంగా కనీసం నీ పిల్లలు నీ కుటుంబ సభ్యుల కోసమైనా నువ్వు పని చేయించుకోవాలి. ఒకవేళ నేనేం చేసా తమ్మి, నాతోనేమవుతుంది, వాళ్ళు పెద్ద లీడర్లు, వాళ్ళు ఇట్లా రమ్మన్నారు తీసుకొని వచ్చిన అంటే, ఒకవేళ నీకు అంత అంత లేక అంత క్యాలిబర్ నీకు లేకపోతే నువ్వు తీసుకురా కన్నా మా గల్లీకి, లేకపోతే వాళ్ళు మా గల్లీకి వచ్చినప్పుడు నువ్వు ఉండకు. ఎందుకంటే నేను నిన్ను చూసి నిన్ను నమ్ముకున్నా కదా, నిన్ను చూసి ఓటేస్తా కదా.
నువ్వు పట్టుకొని రాకు, వాళ్ళని సపోర్ట్ చేయకు. ఎందుకంటే నువ్వు మంచిగా సపోర్ట్ చేసినావు అనుకో, నీతో పాటు ఉన్న వాళ్ళందరికీ మంచి జరుగుతుంది. ఈరోజు నా భార్య అదే ఆర్టీసీ బస్సులో ఆఫీస్కి పోతుంది, మా వదిన అదే ఆర్టీసీ బస్సులో స్కూల్లో పిల్లలకు పాఠాలు చెప్పనీకే పోతుంది, మా అక్క అదే బస్సులో ఆర్టీసీ బస్సులో డ్యూటీ చేస్తుంది. ఈ యాక్సిడెంట్ అయిన బస్సుకే ఆమె రెగ్యులర్గా కండక్టర్గా పోతుండే. ఆ రోజు ఆరు గంటల బస్సు పోయింది కాబట్టి త్రుటిలో తప్పిపోయింది ప్రమాదం. అదే రోడ్డు మీద మా బాబాయిలు ఎంతోమంది రిలేటివ్స్ ప్రయాణం చేస్తుంటారు. బస్ కండక్టర్ ఉన్నారు ఒక ఆయన. ఓ మూవీలో డైలాగ్ కూడా ఉంది, ఒక యాక్సిడెంట్ జరిగి ఒక మనిషి చచ్చిపోయిందంటే అది మామూలు విషయం కాదు, ఒక కుటుంబమే రోడ్డు మీద పడ్డట్టు అని చెప్పేసి. ఇంకొంతమంది ఆర్టీసీ డ్రైవర్లు అంటున్నారు, వాళ్ళు అట్ట నడిపిండు, వీళ్ళు ఇట్లా నడిపిండు, ఇట్లా నడిపిండు అని చెప్పేసి. వాళ్ళకు టార్గెట్లు ఉంటాయి, ప్రెషర్ ఉంటుంది, టైంకి బస్సు రీచ్ అవుతలేదు, టైంకి ఇన్ని ట్రిప్పులు కొట్టాలి డైలీ, ఆర్టీసీ లాసెస్ నడుస్తున్నది. రోడ్లే మంచిగా ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ డెస్టినేషన్ టైంకి రీచ్ అవుతారు కదా, జనాలకు వాళ్ళు కూడా అందుబాటులో ఉంటారు కదా, టైం టు టైం డెస్టినేషన్కి రీచ్ అయిపోతుంది. వాళ్ళకు కూడా ప్రెషర్ ఉంటుంది. అట్లా అడ్డదిడ్డ కొట్టడం బంద్ చేస్తారు వాళ్ళు కూడా బండ్లు. వాళ్ళకేమి టైంపాస్ లేకపోతే ఇది కాదు కదా, షాక్ కాదు కదా. వాళ్ళకు కూడా ఇంట్లో జనాలు ఉంటారు, కుటుంబ సభ్యులు ఉంటారు, పిల్లలు ఉంటారు. వాళ్ళు కూడా రోజు సాయంత్రం పోయి వాళ్ళని కలవాలి, వాళ్ళు కూడా వెయిట్ చేస్తుంటారు వాళ్ళ ఇంట్లో. ఈ రోడ్లే బాగుంటే ఆ సమస్య రాదు కదా. సో దయచేసి ఇకనైనా పక్కనోడికి వచ్చిందిలే మనకు రాలేదులే, మనకు వచ్చినప్పుడు చూసుకుందాంలే అన్న ధోరణి కాకుండా, ఇంకోటి యాక్సిడెంట్ అయిన ప్రతిసారి మీరు గమనించండి, యాక్సిడెంట్కి గురైన వాళ్ళందరినీ తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో పడేస్తారు పడేస్తారు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఏం వసతులు ఉన్నాయి? నేను కొన్ని ఇన్సిడెంట్స్ కూడా చూసిన. నిమ్స్ మంచిగా ఉంటుంది, ఉస్మానియా మంచిగా ఉంటుంది, చాలా మంచి చదువుకున్న డాక్టర్లు ఉంటారు అక్కడ అంటారు. ఆ డాక్టర్లకు తగిన సదుపాయాలు లేకపోతే, తగిన ఎక్విప్మెంట్ లేకపోతే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేకపోతే ఎట్లా ట్రీట్మెంట్ జరుగుతుంది జనాలకు? ఈ పొలిటికల్ లీడర్లలో డాక్టర్లు కూడా ఉంటారు. కొన్ని సన్నివేశాలు జరిగినాయి తాండూరులో కూడా. ఫలానా డాక్టర్ సూపర్ ఉన్నాడు బై గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా మంచిగా సేవలు అందిస్తున్నాడు అంటే వీళ్ళే ప్రెషరైజ్ చేసి ఆయనను డ్యూటీలోకి వెళ్ళి తప్పించి లేకపోతే ట్రాన్స్ఫర్ చేయించేసేస్తారు. అరే మన గవర్న మన ప్రైవేట్ హాస్పిటల్లో మన గండి పడుతున్నది బై, వాళ్ళని పంపించేసేసారు వీడికి వెళ్ళి అని చెప్పేసి. అరే నీ నువ్వు ఎవరి కోసం అయితే జెండా పట్టుకొని తిరుగుతున్నావో అతనే నీకు మంచి జరగొద్దని చెప్పేసి ఎలగొట్టేస్తున్నాడు. ప్రైవేట్ హాస్పిటల్లోకి పోతే ఏమవుతుంది? ఒక మందు రాసేది పది మందులు రాస్తాడు. దానివల్ల నీకు ఏమవుతుంది ఏం సంబంధం లేదు. ఇప్పుడు మందు వేసుకుంటే, ఇప్పుడు మెడిసిన్ వేసుకుంటే నీకు ఇప్పుడు ఏం కాకపోవచ్చు, దాని ఎఫెక్ట్ ఒక కొన్ని సంవత్సరాల తర్వాత నీకు నీ శరీరం పైన ఉంటుంది. సో ఏదైతే సామాన్య కార్యకర్త అంటున్నానో అన్న, నువ్వు సామాన్య కార్యకర్తవి, నువ్వు పెద్ద పెద్ద హాస్పిటల్లో లక్షల కోట్లు ఖర్చు పెట్టుకోలేవు. నువ్వు చిన్న కార్యకర్త అయితే బైక్ మీద తిరుగుతావు, జర పెద్ద కార్యకర్త అయితే కార్లో తిరుగుతావు. కానీ గాలి అయితే నువ్వు తాండూరు గాలి పీలుస్తున్నావు కదా, ఇదే దుమ్ములో తిరుగుతున్నావు కదా. నీ పిల్లలు, నీ కుటుంబ సభ్యులు ఆ సిమెంట్ డస్ట్, శుద్ధ శుద్ధ డస్టు, కంకర డస్ట్ ఇవే పీల్చుకుంటున్నావు కదా నువ్వు కూడా గాలి, నీ ఆరోగ్యం అయితే చెడిపోతుంది కదా. సో ఈ హాస్పిటల్ సంగతులు కూడా మీరు చూసుకోవాలి. సార్ మా కోసం చేయండి, మా మా పిల్లల కోసం, మా బంధువుల కోసం, నన్ను నమ్ముకొని ఓట్లేసి మీకు ఓట్లు వేసిన జనాల కోసం ఈ సదుపాయం కావాలని చెప్పేసి మీరు అడగగలగాలి. Irrespective of the party. Leader Atal Bihari Vajpayee గారు అన్నారు, పార్టీస్ ఆయేంగి జాయేంగి లేకిన్ దేశ్ రహనా చాహియే. మనం ఉండే ప్రదేశం గురించి చెప్పిండు ఆయన. ఈరోజు ఆయన గెలుస్తాడు, రేపు ఇంకోటి గెలుస్తాడు, ఇంకోటి ఇంకోటి ఏమైనా కూడా ఒక నిర్ణయం తీసుకుంటే తాండూరు బాగు కోసం నిర్ణయం జరగాలి. కొంతమంది లీడర్లు ఎట్లున్నారు మన దగ్గర అంటే, ఫలానా పని చేపిద్దామంటే ఏ ఇప్పుడొద్దు ఇప్పుడొద్దు, నెక్స్ట్ ఎలక్షన్స్ అయితే ఆ తర్వాత మనం చేపిద్దాం పని, మన హయాంలో జరగాలి పని, వాని హయాంలో జరిగేది ఏందిరా. మన ఏరియా డెవలప్మెంట్కి వచ్చేసరికి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసుకోవాలి, కోఆపరేట్ చేసుకోవాలి. ఫలానా లీడర్ రోడ్ వేసిండు అనుకో అన్న, నువ్వు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అన్న. ఫలానా లీడర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసిండు అనుకో అన్న, నువ్వు అండర్ గ్రౌండ్ వైరింగ్ సిస్టమ్ చేపి అన్న. ఈరోజు స్తంభాలు, ఎలక్ట్రికల్ పోల్స్ ఎంతమంది తగిలి చచ్చిపోతారు, నీళ్లు తగిలి ఆ పతంగులు ఎగిరేసి సంక్రాంతి టైంలో పతంగులు ఎగిరేసి ఎంతమంది చచ్చిపోవట్లేదు. ప్రతి పని డె డెవలప్మెంట్ దిశగా పోతే మస్తు పనులు ఉన్నాయి అన్న చెప్పి ఇంకే ఆ ఆ దిశగా ప్రయత్నం చేయండి. అంతేగాని ఈ రోడ్ వాడేయొద్దు, మనం వేయాలి, ప్లాస్టిక్ రీసైకిల్ సిస్టమ్ చేపించవచ్చు గవర్నమెంట్లో ఉండి. ఏదైతే చెత్త ఉందో దాన్ని రీసైకిల్ చేపించే చేయొచ్చు. చేయాలనుకుంటే చాలా చేయొచ్చు అన్న, డెవలప్మెంట్ చేసుకుంటారు. వేరే రాష్ట్రాలు, వేరే దేశాలు ఎక్కడనో ఉన్నాయి, మనం ఎక్కడనో ఉన్నాం. సో దయచేసి ఇప్పటికైనా స్వార్థంతో పనిచేయండి అన్న, మీ పిల్లల కోసమన్నా మీరు పనిచేయండి. ఈరోజు వేరే వాళ్ళ పిల్లలకైంది, రేపు మీ పిల్లలకైతే. ఈరోజు వేరే వాళ్ళ పిల్లలు అనాథ అయ్యారు, రేపు మీ పిల్లలు అనాథ అవుతారు. సో వీటిని అన్నిటినీ దృష్టిలో పెట్టుకోండి, పనిచేసి మీలో కూడా కొంచెం మార్పు వస్తుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. Thank you.